నిన్న బాల్క సుమన్ మాట్లాడే మాటలు నిజంగా రాజకీయ నాయకులు ఇలాంటి మాటలు మాట్లాడొచ్చా అని చెప్పి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ ట్రెండ్ ఏదైతే ఉన్నదో, ఈ మాటలు ఇట్లా చేయడము, ఇది kcr గారే మొదలుపెట్టారు. kcr గారే అధికారం నశలో, అధికారం నాదే, ఈ తెలంగాణ మొత్తం నా రాజ్యమే అని చెప్పి ఆయన ఇష్టం వచ్చినట్టు అధికారం చలాయించారు. అందరినీ తిట్టుడే. అప్పుడు కేంద్ర మంత్రులను తిట్టడము, వారికి దద్దమ్మలని చెప్పడము, రండా అని చెప్పడము, తర్వాత ప్రతిపక్షాలలో ఉన్న రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు, బీజేపీ నాయకులు అందరినీ కూడా ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటా మాట్లాడు. ఎవరన్నా ప్రెస్ వాళ్ళు అరే ఏం సార్ ఎట్లా మాట్లాడుతున్నంటే వాళ్ళను బహిష్కరించడము. అంటే ఈ కల్చర్ ఏదైతే ఉందో, ఈ మాటలు మాట్లాడే కల్చర్ సుమన్ నిన్న చేసినాడో అది kcr సూత్రధారి. అసలు నిన్న చెప్పు చూపించిందంటే అసలు kcrకి చూపిస్తున్నా సుమను అని ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. అరే ఇది మాటలన్నీ కూడా kcr మాట్లాడేవాడు, ఈ బాల్క సుమన్ చెప్పు చూపించింది kcrకే.
ఫిక్స్ అయింది.
పాపం మాటలో మాటలో రేవంత్ పేరు తీసినాడు, కానీ నాకు అనిపిస్తుంది బాల్క సుమన్ ఈ చెప్పు kcrకి చూపించినట్టు కనబడుతుంది. వారే ఆలోచించుకోవాలి. అధికారంలో లేరు, ఇన్ని సంవత్సరాలు అధికారంలో ఉండి.